మోడల్ మోడల్ మంచాలు అయితే అమ్మకానికి అయితే రెడీగా ఉన్నాయండి. మన విజయవాడ వాంబే కాలనీలో సొంతంగా మ్యానుఫ్యాక్చరింగ్.
బలరామ్ సేఠ్.
ఎస్, మీరు డైరెక్ట్గా సొంతంగా మీకు నచ్చిన విధంగా ఇది మంచాల మోడల్స్ తీసుకోవచ్చు, మీరు చేపించుకోవచ్చు. పాలిష్ రుదు.
Polish worker.
Polish worker అయినా, పాలిష్ వర్కర్.
ఢిల్లీ రోడ్.
ఢిల్లీ కుర్రాడు. ఎప్పటికప్పుడు నీట్గా రబ్ చేస్తూ వీళ్ళు పాలిష్ చేయడం అయితే జరుగుతుందండి. ఇది మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్, సొంతంగా మ్యానుఫ్యాక్చరింగ్ అయితే చేస్తారు వీళ్ళు మంచాలు. మన విజయవాడలో వాంబే కాలనీలోనే సొంతంగా మ్యానుఫ్యాక్చరింగ్ అయితే చేస్తారు. మీరు చూస్తున్నట్టయితే ఈ వీడియోలో మంచాలు అలాగే దివాన్ కాట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ మొత్తం టోటల్ దివాన్ కాట్స్ కూడా మీకు వీళ్ళు చేసిస్తారు. మీకు నచ్చిన విధంగా నచ్చిన మోడల్స్తో సొంతంగా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. ఇదిగో చూడండి, మీరు వీడియోలో చూస్తున్నట్టయితే ఇక్కడ లోడ్ కూడా వెళ్తుంది, మంచాల లోడు. ఎవరికైనా కావాలన్నా కానీ ఆర్డర్ ప్రకారం మీకు మోడల్స్ అయితే చేసిస్తారు వీళ్ళు. వీళ్ళ నెంబర్ కావాలంటే స్క్రీన్ మీద ఇవ్వడం అయితే జరుగుతుంది. మన వాంబే కాలనీ, విజయవాడలో వాంబే కాలనీలో మ్యానుఫ్యాక్చరింగ్ హౌస్ అయితే ఉందండి. మొత్తం మంచాలు, దివాన్ కాట్స్, A to Z furniture సంబంధించిన అన్నీ చేస్తారండి ఇక్కడ. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.